క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కలిసి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వాక్యాన్ని మనం అందరం ధ్యానించుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. దేవునికి స్తోత్రం. అవునండి, దేవుడు విడిపించడానికి, నడిపించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. నీకున్నటువంటి బంధకముల నుంచి, నీకున్నటువంటి రోగాల నుంచి, నీకున్నటువంటి సమస్యల నుంచి, నీకున్నటువంటి ఇబ్బందుల నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన సమర్థుడు. He is omniscience, he knows everything. ఆయన ఓమ్నిసెన్స్ ఆఫ్ గాడ్. ఆయన సమస్తమును ఎరిగినటువంటి దేవుడు. ఆయనకు సమస్తము తెలుసు. ఆయన నీ పోరాటాలు నీ గురించి తెలుసు, నీకున్నటువంటి సమస్యలు ఆయనకు తెలుసు. అయితే నువ్వేం చేయాలంటే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము అంటున్నాడు. ఎవరైతే ఆపత్కాలంలో దేవునికి మొరపెడతారో వారికంటే దేవుడు ఏం చేస్తాడంటే, మొరపెట్టినప్పుడు నువ్వు చెప్తావు కదా, అయ్యా నాకున్నటువంటి అనారోగ్యం నుంచి నన్ను విడిపించండి, నాలో ఈ బలహీనత ఉంది, ఆ బలహీనత నుంచి తప్పించండి, విడిపించండి, బలాన్ని ఇవ్వండి అంటాము. లేకపోతే భయంకరమైన రోగంతో నేను బాధపడుతున్నానండి, ఈ రోగం నుంచి తండ్రి నువ్వు నన్ను విడిపించు, నన్ను స్వస్థపరచని ఏమైతే అడుగుతావో దాన్ని అంటే దేవుడు ఏం చేస్తాడంటే, ఆ రోగం నుంచి నేను నిన్ను విడిపించేదను, నీకున్నటువంటి సమస్య నుంచి నేను విడిపించేదను, నీకున్నటువంటి బాధ నుంచి నేను నిన్ను విడిపించేదను, ఇవన్నీ కూడా చేస్తానని దేవుడు మాటిస్తున్నాడండి. ఆయన మనతో మాటిస్తున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు. ఆయన సజీవుడు, మృత్యుంజయుడుగా లేచినటువంటి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నాకు మొరపెట్టు, ఆపత్కాలములలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీకున్నటువంటి సమస్య ఏదైనా దేవునికి మొరపెట్టు. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మొరపెట్టడం ఆలస్యం, నువ్వు ఆయనకి తెలియచేయడం ఆలస్యం, ఆయన వెంటనే నీకు సహాయం చేసే దేవుడు. తప్పక దేవుడు నీకు సహాయం చేస్తాడు. కొంతమంది అంటుంటారు, భయంకరమైనటువంటి అలవాట్లకు నేను లోనయ్యి కృంగిపోయానయ్యా, నన్ను విడిపించే వాళ్ళు ఇంకెవ్వరు లేరు, నేనుగా బయటికి రావాలనుకున్నా నేను రాలేకపోతున్నానని కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే నువ్వు భయంకరమైనటువంటి అలవాట్లకు నువ్వు గురయ్యి ఈరోజు కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉంటే నువ్వు చెప్పు, మోకల్లే దేవుని యందు విశ్వాసం ఉంచు, యేసయ్యా యేసయ్యా నన్ను విడిపించయ్యా నేను మొరపెడితే దేవుడు నిన్ను తప్పక విడిపిస్తాడు. నీకున్నటువంటి బంధకాల నుంచి, నీకున్నటువంటి అనారోగ్యం నుంచి, నీకున్నటువంటి శ్రమల నుంచి, నీకున్నటువంటి పోరాటాల నుంచి నా దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను తప్పక విడుదల కలిగిస్తాడు. నీకు కావాల్సిన నెమ్మదినిస్తాడు. ఆ అలవాట్ల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇంకా కొంతమంది చెప్తుంటారండి, ఈ కొంతమంది మనుషులు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వాలకు బానిసలయ్యానయ్యా అంటారు. ఇలాంటి ప్రభుత్వాలు మనము నెబుకద్నెజరు పెట్టాడు. ఒక పెద్ద ప్రతిష్టతను ఒకటి పెట్టేసి దాన్ని పూజించమన్నప్పుడు దానియేలు పూజించలేదండి. త్రియేక దేవునికి కిటికీలు తీసి మరి ప్రార్థన చేశాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. సింహపు బోనులో వేసినప్పటికీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మిఖాయేలు దూతలను ఆయనకు కాపలుగా ఉంచాడు. ఆయనకు ఎటువంటి అపాయం కలగలేదు. భయంకరమైనటువంటి సింహము ఏమీ చేయలేదు, నోరు మూసుకొని అలాగే ఉంది. దానియేలు తప్పించబడ్డాడు, విడిపించబడ్డాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా మొరపెట్టు. నీకున్నటువంటి ఇబ్బందులు ఏదైనా సరే, నువ్వు ఒకవేళ బలమైనటువంటి బానిసత్వంలో ఉన్న, బలమైనటువంటి చెరసాల్లో నువ్వు ఉన్నావని నువ్వు అనుకున్నప్పటికీ నువ్వు దేవునికి మొరపెట్టు. యేసయ్యా అని నువ్వు చెప్పు, పిలు, నీ కొరకు దిగి వస్తాడు ఆయన. నీ కొరకు దిగి వచ్చి నిన్ను విడిపిస్తాడు. నీకు కావాల్సిన నెమ్మదిని దయచేస్తాడు. నీకు కావాల్సినటువంటి సమస్తముని ఏర్పాటు చేస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? దేవుని నామాన్ని మహిమపరుస్తావు. దేవా, నన్ను మీరు తప్పించారు, నా బలహీనతలను నాకు బలాన్ని ఇచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం అంట. నీ నామానికి మహిమ కలుగును గాక అంట. అయ్యా, నాకు భయంకరమైన రోగం వచ్చింది, నువ్వు నన్ను తప్పించావు అని నువ్వు దేవుని నామాన్ని మహిమపరుస్తావు. అవునండి, నయమాను మరి ఎంతో సంపాదన ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో పలుకుబడి ఉంది, ఎంతో సంపాదించాడు. కానీ శరీరంలో భయంకరమైనటువంటి రోగం ఉన్నప్పుడు అతడు దేవుని యొక్క ప్రవక్తను పిలిపించుకున్నాడు. దేవుని ద్వారా స్వస్థపరచబడ్డాడు. దేవుని ద్వారా మాత్రమే కార్యాలు జరుగుతాయని అతను విశ్వాసం ఉంచాడండి. ఈరోజు నువ్వు కూడా విశ్వాసం ఉంచావు. నీకున్న రోగమైనా, నీకున్నటువంటి శ్రమలైనా, బాధ అయినా, నీకున్నటువంటి సమస్యలు ఏదైనా సరే నువ్వు దేవునితో చెప్పు. పరలోకమందున్న మా తండ్రి, నువ్వే నాకు సహాయం చేయాలయ్యా, నిన్నే నేను ఆశ్రయిస్తున్నాను, నీకే మొరపెడుతున్నా అని నీ పాపాల నిమిత్తం నువ్వు పశ్చాత్తాపడి దేవునికి నువ్వు మొరపెట్టు. దేవుడు నీ మొర తప్పక వింటాడు, నీ కొరకు దిగి వస్తాడు, నీకు కావాల్సిన సహాయం చేస్తాడు. నిన్ను నీకున్నటువంటి ఇబ్బందుల నుంచి, పోరాటాల నుంచి, సమస్యల నుంచి నిన్ను తప్పించి విడిపించి నీ ద్వారా చూస్తున్నటువంటి మీ అందరి ద్వారా దేవుడు మహిమపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన నామానికి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, ఆపత్కాలమున నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ప్రభా ఉత్తరం ఇస్తానన్నావు. అవును తండ్రి, దేవా నిన్ను విడిపించి నైనా దేవా నీ ద్వారా నేను మహిమ పొందుకుంటానని చెప్పావు ప్రభా. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మా ద్వారా మీరు మహిమ పొందుకోబోతున్నందుకు మీకు స్తోత్రాలు. మాకున్నటువంటి పోరాటాల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి, అనారోగ్యం నుంచి ప్రభా మమ్మల్ని మీరు విడిపించబోతున్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీడియా సువార్త ద్వారా ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రభా, దేవ ఎవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక ప్రభా. ఎవరైతే బలహీనులు ఉన్నారో యేసు నామములో వాళ్ళకి బలము కలుగునుగాక ప్రభా. యేసు నామములో వారు చేస్తున్నటువంటి సకల పనులు, ప్రయత్నాలు యేసు నామములో సఫలపరచబడునుగాక ప్రభా. మీరు ఆ విధంగా ఆశీర్వదించమని, దీవించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.